కర్నూలులో గత నెల ఇరవై నాలుగున జరిగిన వేమూరి కావేరి బస్సు దగ్ధం కేసుకు సంబంధించిన సీసీ కెమెరాల దృశ్యాలను పోలీసులు విడుదల చేశారు. మంటలు అంటుకున్న తర్వాత దాదాపు రెండు వందల మీటర్ల వరకు వెళ్లింది బస్. ఆగిన తర్వాత ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఇక మరో కెమెరాలో రోడ్డుపై బైకర్ శివ మృతదేహం కనిపించింది. పక్కనే స్నేహితుడు ఎర్రిస్వామి కూడా ఉన్నాడు. వెనుక వస్తున్న బస్సులో దృశ్యాలు రికార్డయ్యాయి. డివైడర్ను ఢీకొట్టి పక్కనే పడి ఉన్న బైక్ కూడా కనిపిస్తోంది. చాలా బస్సులు బైక్ ని మృతదేహాన్ని చూసి చూడనట్టు వెళ్లిపోయాయి. రోడ్డుపై బస్సు లైట్ల వెలుగులో బైక్ స్పష్టంగా కనపడుతోంది. చాలా బస్సులు చూస్తూ అలాగే వెళ్లిపోయాయి. వేమూరి కావేరి బస్ డ్రైవర్ మాత్రం డివైడర్ పక్కనున్న బైక్ ని లాక్కెళ్లాడు. ఆ దృశ్యాలు మనం NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. బైక్ ను లాక్కెళ్లిన తర్వాత పెట్రోల్ ట్యాంక్ పేలి మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనలో బస్సులో మొత్తం పంతొమ్మిది మంది చనిపోయారు. కర్నూలులో గత నెల ఇరవై నాలుగున జరిగిన వేమూరి కావేరి బస్సు దగ్ధం సీసీ కెమెరాల దృశ్యాలను పోలీసులు విడుదల చేశారు. మంటలు అంటుకున్న తర్వాత దాదాపు రెండు వందల మీటర్ల వరకు కూడా బస్సు వెళ్లింది. అయితే ఆగిన తర్వాత ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఇక మరో కెమెరాలో రోడ్డుపై బైకర్ శివ మృతదేహం కనిపించింది. పక్కనే స్నేహితుడు ఎర్రిస్వామి కూడా ఉన్నాడు. వెనుకొస్తున్న బస్సులో దృశ్యాలు రికార్డయ్యాయి. డివైడర్ను ఢీకొట్టి పక్కనే పడి ఉన్న బైక్ కూడా కనిపిస్తోంది. చాలా బస్సులు బైక్ ని మృతదేహాన్ని చూసి చూడనట్టు వెళ్లిపోయాయి. రోడ్డుపై బస్సు లైట్ల వెలుగులో బైక్ స్పష్టంగా కనిపిస్తోంది. చాలా బస్సులు అలానే చూస్తూ వెళ్లిపోయాయి. వేమూరి కావేరి బస్ డ్రైవర్ మాత్రం డివైడర్ పక్కనున్న బైక్ ను లాక్కెళ్లాడు. ఆ దృశ్యాలు మనం NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం.
అయితే బైక్ ను లాక్కెళ్లిన తర్వాత పెట్రోల్ ట్యాంక్ పేలి మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనలో బస్సులో ఉన్న పంతొమ్మిది మంది చనిపోయారు. కర్నూలులో గత నెల ఇరవై నాలుగున జరిగిన వేమూరి కావేరి బస్సు దగ్ధం సీసీ కెమెరాల దృశ్యాలను పోలీసులు విడుదల చేశారు. మంటలు అంటుకున్న తర్వాత దాదాపు రెండు వందల మీటర్ల వరకు బస్సు వెళ్ళింది. ఆగిన తర్వాత ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఇక మరో కెమెరాలో రోడ్డుపై బైకర్ శివ మృతదేహం కనిపించింది. పక్కనే స్నేహితుడు ఎర్రిస్వామి కూడా ఉన్నాడు. వెనుకొస్తున్న బస్సులో దృశ్యాలు రికార్డయ్యాయి. డివైడర్ను ఢీకొట్టి పక్కనే పడి ఉన్న బైక్ కూడా కనిపిస్తోంది. చాలా బస్సులు బైక్ ని మృతదేహాన్ని చూసి చూడనట్టే వెళ్లిపోయాయి. రోడ్డుపై బస్సు లైట్ల వెలుగులో బైక్ స్పష్టంగా కనపడుతోంది. చాలా బస్సులు చూస్తూ అలాగే వెళ్లిపోయాయి. వేమూరి కావేరి బస్ డ్రైవర్ మాత్రం డివైడర్ పక్కనున్న ఆ బైక్ ని లాక్కెళ్లాడు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా. బైక్ ని లాక్కెళ్లిన తరువాత ఆ పెట్రోల్ ట్యాంక్ పేలి మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందారు. రైట్, అది ఆ వేమూరి కావేరి బస్సు దగ్ధానికి సంబంధించిన సీసీ కెమెరాల ఆ దృశ్యాల్ని మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా. సో లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా కర్నూలు ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
సౌజన్య, కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద గత నెల ఇరవై నాలుగవ తేదీ భారీ ఘోర ప్రమాదం జరిగింది. మనకు తెలుసు, వి కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్ధమై పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ఈ సంఘటనకు సంబంధించి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, కొత్త కొత్త ఫుటేజీలు కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ తాజాగా ఆ ప్రమాదం జరిగిన రోజు ఈ బస్సు ఒక బస్సులో రికార్డ్ అయిన సీసీ ఫుటేజీ, ఆ మరొక సమీపంలో ఉన్న సీసీ ఫుటేజీ ఇవాళ బయటికి వచ్చాయి. ఆ రోజు ఆ బైకర్ శివశంకర్ ఎర్రిస్వామి బైక్ పై వెళ్తూ డివైడర్ ను ఢీకొట్టి కింద పడి ఎర్రిస్వామి అక్కడికక్కడే చనిపోయారు. ఆ తర్వాత మృతదేహాన్ని ఆ ఎర్రిస్వామి పక్కకు లాగారు. అదే దగ్గర సమీపంలోనే కుడివైపు బైక్ పడి ఉంది. ఈ దృశ్యాలన్నీ కూడా సీసీ ఫుటేజీలో అంటే వెనక ఆ సంఘటన జరిగిన తర్వాత వెనక వస్తున్న ఒక బస్సులో రికార్డ్ అయ్యాయి, మనం చూడొచ్చు. ఆ బస్సులో డ్రైవర్ కూడా మనకు కనిపిస్తారు. ఆ మృతదేహం పక్కనే ఎర్రిస్వామి నిల్చొని ఉన్నాడు. కుడివైపు ఆ బైక్ పడి ఉంది. అయితే ఆ బైక్ ను కొన్ని వాహనాలు దాటుకుంటూ వెళ్ళిపోయాయి. మరికొన్ని మరొక బస్సు ఢీకొనడంతో ఆ పూర్తిగా కుడివైపు ఉన్న బైకు రోడ్డు పైకి రావడం, అదే సమయంలో బైక్ ను కూడా లాగేందుకు ఎర్రిస్వామి ప్రయత్నించాడు. అయితే వేగంగా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బస్సులు వస్తున్నాయి. సో లాగే ప్రయత్నం మానేసి మృతదేహం వద్ద నిస్సహాయ స్థితిలో ఎర్రిస్వామి నిల్చున్నాడు. అలా కాకుండా వెనక వస్తున్న వాహనాల్లో ఏ ఒక్కటైనా నిలిపి ఆ బైక్ ను పక్కకు లాగి ఉండి లాగి ఉంటే లేదైనా ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేసి ఉంటే వెనక వచ్చే కావేరీ బస్ బస్సు బైకును ఢీకొనే అవకాశం ఉండేది కాదు. అది అలా కాకపోయినా ఆ తర్వాత కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చింది. కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ ను ఢీకొనడంతో అది బస్సు ముందు భాగంలో బంపర్ ను బంపర్ లో ఇరుక్కుపోయింది. దాన్ని ఈడ్చుకుంటూ కొంత దూరం వెళ్లిపోవడం, మంటలు చెలరేగడం, అదే సమయంలో బైక్ పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయి పెట్రోల్ ఫ్లో అయ్యి ఆ మంటలకు ఆజ్యం పోసినట్టు ఒక్కసారిగా పేలిపోయింది. ఆ తర్వాత పక్కనే ఉన్న డీజిల్ ట్యాంక్ కూడా అంటుకొని అది కూడా పేలిపోయింది. దీంతో ఒక్కసారిగా మంటలు ఒక్కసారి అంటే పేలిపోయినట్టు ఉన్న దృశ్యాలు కూడా మనం ఆ రౌండ్ లో ఉన్న సీసీ ఫుటేజ్ లో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఘోర ప్రమాదం. ఇది సీసీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తుంటే వి కావేరీ ట్రావెల్స్ దుర్ఘటన ప్రజల మనసుల మెదడులో నుంచి మర్చిపోలేని పరిస్థితి. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ఈ సంఘటనపై ఆ ఇప్పటికీ విచారణ కొనసాగుతోంది. పోలీసుల విచారణలో మనకున్న తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఆ తాను కూడా బస్ బైకును ఢీకొన్న తర్వాత వెంటనే ఆపేస్తే ఆ అందులో బస్సు బోల్తా పడే అవకాశం ఉంటుంది. ఆ వేగంలో ఒక్కసారిగా బ్రేక్ వేస్తే ఆగే ప్రమాదం బోల్తా పడే అవకాశం ఉంటుంది, చనిపోతారన్న ఉద్దేశంతోనే నేను కొంత దూరం వెళ్ళాక స్లో చేసి ఆపేశాను. ఆ తర్వాత మంటలు చెలరేగాయి, మంటలను ఆర్పే ప్రయత్నం చేశాను. కింద క్యాబిన్ లో, లగేజ్ క్యాబిన్ లో ఉన్న రెండవ డ్రైవర్ ను లేపి అతనితో పాటు కిందికి దిగి ఆపేసే ప్రయత్నం చేశాను. అయితే మూడు నిమిషాల వ్యవధిలోనే మొత్తం బస్సు మంటలు వ్యాపించాయి. దాంతో దాంతో నేనేమి చేయలేని పరిస్థితిలో ఉన్నానని ఆ డ్రైవర్ కూడా పోలీసుల విచారణలో చెప్పినట్టు తెలుస్తోంది. ఈ సీసీ ఫుటేజ్ లో చూస్తే కొన్ని ఆధారాలు మనకు స్పష్టంగా తెలుస్తాయి. అంటే బస్ బైక్ పడిన తర్వాత ఏ విధంగా ఆ బై బైకర్ శివశంకర్ మృతదేహం, ఆ పక్కనే ఉన్న ఎర్రిస్వామి, ఆ కుడి వైపు బైక్ పడిపోవడం వంటి దృశ్యాలన్నీ మనకు ఆ కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ సంఘటనను జనం మర్చిపోలేకపోతున్నారు. అందులో ఆ సజీవ దహనమైన పంతొమ్మిది మంది కుటుంబ కుటుంబాలు ఇప్పటికీ ఆ దుఃఖంలోంచి కోలుకోలేని పరిస్థితి. ఒకవైపు పోలీసు దర్యాప్తు పూర్తయింది, ఆ డ్రైవర్ ను అరెస్ట్ చేశారు, ఓనర్ వినోద్ కుమార్ ను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం పోలీసు దర్యాప్తు కొనసాగుతోంది. ఇక ఆర్టీఏ వైపు నుంచి కూడా కొన్ని నివేదికలు అందాల్సి ఉంది. ఆ ఏపీ ఆర్టీఏ అధికారులు చేసిన దర్యాప్తు నివేదిక పోలీస్ శాఖకు అందింది. అయితే ఆ రాయగఢ్ నుంచి ఆర్టీఏ అధికారులు స్పష్టమైన నివేదికలు పంపలేదని సమాచారం ఉంది. ఆ నివేదిక ఆ నివేదికలు వస్తే ఏ విధంగా రిజిస్ట్రేషన్ జరిగింది, రిజిస్ట్రేషన్ లో ఉన్న అక్రమాలు ఏవి, ఇవన్నీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆ డ్రైవర్ అరెస్ట్ అరెస్ట్ అయ్యి రిమాండ్ కు వెళ్లారు. ఓనర్ వినోద్ కుమార్ అరెస్ట్ అయ్యి కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు అతనికి స్టేషన్ బెయిల్ ఇచ్చి సొంత పూచీకత్తుపై విడుదల చేయమని జడ్జి ఆదేశించింది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఆ వినోద్ కుమార్ బెయిల్ రద్దు చేయాలని జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జిల్లా కోర్టు ఆ పిటిషన్ ను అనుమతించింది. దానిపైన ఇంకా విచారణ జరగాల్సి ఉంది. సౌజన్య
అంటే చంద్రశేఖర్, ఎంత సాడ్ అండ్ ఎంత బ్యాడ్ అనిపిస్తుంది సిచ్యువేషన్ అంతా ఈ సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే. అంటే ఇంతమంది వెనక వెళ్ళిన ఇంతమంది ఇగ్నరెన్స్ ఒక పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం అయ్యింది అని స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో ఈ నేపథ్యం అంటే రోడ్డు మీద ఎప్పుడైనా ఇట్లాగా ఏవైనా టూ వీలర్స్ కానీ ఇట్లా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అట్లా పడిపోయి ఉంటే వెంటనే వాటిని క్లియర్ చేసేలాగా ఒక ఇన్ఫర్మేషన్ ఒక మొబైల్ త్రూ అంటే ఒక number through toll free number ఏదైనా ఉంటే దానికి ఫోన్ చేయటం వల్ల ఎవరైనా వచ్చి క్లియర్ చేయటం అసలు అటువంటిది ఏమైనా ఉంటుందా?
సౌజన్య మీరు చెప్పింది నిజమే. ఏ ఒక్కరు స్పందించి ఆ బైక్ ను పక్కకు తప్పించి ఉంటే ఈ ఘోర ప్రమాదమే జరిగేది కాదు. బేసిక్ గా బైకర్ శివశంకర్, ఎర్రిస్వామి తాగి అక్కడికి ఆ మార్గంలో వెళ్లి కింద పడుకుంటే ప్రమాదానికి అవకాశమే లేదు. ఒకవేళ వాళ్ళు పడ్డారు, ఆ శివశంకర్ చనిపోయారు, బైక్ ఒకవైపు పడి ఉంది. వెనక వచ్చే వాహనాల్లో ఏ ఒక్కటైనా ఆ కొంచెం యాక్టివ్ పార్ట్ తీసుకొని స్పందించి కనీసం ఆ బైక్ ని పక్కకు లాగే ప్రయత్నం చేసినా, లేకపోతే అక్కడ ఏమైంది, కింద పడ్డ అతను చనిపోయాడా, ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేసినా మిగతా వాహనాలు ఆగిపోయి ఉండేవి. ఈ వెనక నుంచి వచ్చే కావేరీ ట్రావెల్స్ ఢీకొనే అవకాశం ఉండేదే కాదు. అయితే ఎవరికి వాళ్ళే ఆ చూస్తూ వెళ్లిపోయారు తప్ప ఏ ఒక్కరూ అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఆ అదే సందర్భంలోనే ఆ ఒక బస్సు బైకును ఢీకొని, అంటే పూర్తిగా కుడివైపు మనం చూడొచ్చు సీసీ ఫుటేజీలో ఆ బైక్ పూర్తిగా కుడివైపు ఉంది. అది ఒక బస్సు అంటే వి కావేరీ ట్రావెల్స్ కంటే ముందు వెళ్ళిన బస్సు ఆ ఒకవైపు అంటే సైడ్ కు ఢీకొనడం వల్ల అదింత మరి రోడ్డు మధ్యలోకి రావడం, ఆ తర్వాత వచ్చిన వి కావేరీ ట్రావెల్స్ దాన్ని ఢీకొని బంపర్ లో ఇరుక్కోవడంతోనే ఆ మంటలు చెలరేగి ఘోర ప్రమాదం జరిగింది. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. అయితే ఏ ఒక్కరే ఒక్కరైనా కనీసం స్పందించి ఏం జరిగిందో తెలుసుకుందాం, లేదా బైక్ పక్క తీసేద్దాం, ఆ మృతదేహమా లేకపోతే గాయపడ్డారా, వాటిని ఆసుపత్రి ఆసుపత్రికి హాస్పిటల్ కి తరలిద్దామా అనే ఆలోచనతో ఏ ఒక్కరు ప్రయత్నం చేసినా ఈ ఘోర ప్రమాదం జరగడానికి అవకాశం ఉండేది కాదు. అయితే అలాంటి మెకానిజం అంటే డయల్ హండ్రెడ్ కి ఒకరు ఫోన్ చేసినట్టు సమాచారం ఉంది. అయితే మీరెవరు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, ఆ వివరాలు ఆరా తీయడంలోనే ఆలస్యం అయిపోయింది. ఫోన్ చేసిన వ్యక్తి చెప్పినట్టు తెలుస్తోంది, ఇక్కడ ఘోరం జరుగుతుంది, ఇన్ని సమయం చెప్పడానికి కూడా సమయం లేదని చెబుతున్నప్పటికీ డయల్ హండ్రెడ్ లో ఆ వివరాలు సేకరించడంలో కొంత జాప్యం జరిగింది. అంతలోపే ఆ పూర్తిగా బస్సు కాలిపోయిందని ఆ ఒక సమాచారం ఉంది. అందులో ఎంతవరకు వాస్తవం అనేది తేలాల్సి ఉంది. మొత్తం మీద ఈ సీసీ ఫుటేజ్ చూస్తే జరిగిన ఘోరం ఆ జరగడానికి ఘోరం జరగడానికి ముందు ఏం జరిగింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎలా ఘోరం జరిగిందో కూడా ఈ సీసీ ఫుటేజ్ లో స్పష్టంగా రికార్డ్ అయింది. అంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే బస్సు మొత్తం దగ్ధమైపోయింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. పెట్రోల్ ట్యాంక్ ఒకసారి, ఆ తర్వాత డీజిల్, పక్కనే ఉన్న డీజిల్ ఆ దగ్ధం అవడం, ఈ మొత్తం కూడా ఒక్కసారిగా మంటల తీవ్రతను పెంచడంతోనే పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. కొద్ది నిమిషాల వ్యవధిలోనే అంతమంది ప్రాణాలతో బయటపడ్డం అనేది కూడా చిన్న విషయం కాదు. వారి అదృష్టమో వారు చేసిన ప్రయత్నమో గాని ఇరవై మూడు మంది వరకు ప్రాణాలతో బయటపడ్డారు. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. సౌజన్య,
అంటే చంద్రశేఖర్, అసలు యాక్సిడెంట్ ఎగ్జాక్ట్ గా ఎంత టైంకి జరుగుంటుంది? అంటే ఆ టైం నుంచి ఎంత టైం గ్యాప్ ఉంది ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకోవడానికి? Because అంత టైంలో అసలు ఎర్రిస్వామి కూడా ఏమీ చేయలేకపోయాడా? ఎవరికైనా కాల్ చేసి రమ్మనటం కానివ్వండి, లేదంటే అసలు పోలీస్కి కాల్ చేయడం కానివ్వండి, ఇట్లా యాక్సిడెంట్ అయిందని ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, అట్లీస్ట్ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కైనా అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు? అసలు ఎర్రిస్వామి ఏం చెప్తున్నాడు?
రెండు గంటల నలభై ఐదు ప్రాంతంలో బస్సు ప్రమాదం జరిగింది. బస్సు ప్రమాదం అంటే బైకు కింద పడి ఆ ఎర్రిస్వామి అక్కడికి శివశంకర్ అక్కడికక్కడే చనిపోవడం రోడ్డుపై పడి, ఆ తర్వాత ఎర్రిస్వామి కుడివైపు ఉన్న గడ్డిలో పడ్డంతో అతను స్వల్ప గాయాలతోనే బయటపడ్డం. ఆ ఆ వెంటనే మృతదేహాన్ని బయటికి లాగి బైక్ తీసే ప్రయత్నంలో వాహనాలు వస్తుండటంతో ఆ ప్రయత్నాన్ని మానుకొని ఎర్రిస్వామి మృతదేహం మృతదేహం పక్కనే నిల్చున్నాడు. అయితే సంఘటన జరిగిన తర్వాత దాదాపు నాలుగు గంటల వరకు ఎర్రిస్వామి ఆ ప్రాంతంలోనే ఉన్నట్టు మనతో మనతో మాట్లాడినప్పుడు అంటే NTV కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. నాలుగు గంటల వరకు కూడా అక్కడే ఉన్నాను, ఆ బస్సు వేగంగా వచ్చి ఢీకొంది, కొంత దూరం ఈడ్చుకు వెళ్ళిన తర్వాత మంటలు వచ్చాయి, ఆ మంటలు కాలిపోయినప్పుడు కూడా నేను చూస్తూనే ఉన్నాను, ఆ మరి తర్వాత ఏమో ఏమవుతుందో అని నాలుగు గంటల ప్రాంతంలో అక్కడి నుంచి వెళ్ళిపోయానని ఎర్రి ఎర్రిస్వామి చెప్పాడు. అయితే ఎర్రిస్వామి ఈ సంఘటన పైన కనీసం తన ఫ్రెండ్ శివశంకర్ చనిపోయిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తే ఆ ఏమవుతుందో అన్న భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయానని ఎర్రిస్వామి చెబుతున్నాడు. కనీసం వెనకొచ్చే వాహనాలను నిలిపే ప్రయత్నం చేసి ఉంటే కూడా ఇంత ఘోర దుర్ఘటన జరిగి ఉండేది కాదు, పంతొమ్మిది మంది సజీవ దహనం అయ్యే పరిస్థితి ఉండేది కాదు. ఎర్రిస్వామి అంత ఆ ఆలోచించి నిర్ణయం తీసుకోలేకపోయాడు. అక్కడ చూసిన వాళ్ళు కూడా చూస్తూ వెళ్ళిపోయారు తప్ప వాటిని అంటే బస్సు అక్కడ వాహనాన్ని ఆపి తాము వెళ్లే వాహనాన్ని ఆపి అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేసి ఉంటే ఈ కావేరి వీక్ కావేరీ ట్రావెల్స్ ఆ బైకును ఢీకొనే అవకాశం ఉండేది కాదు, ఇంతమంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉండేది కాదు. అయితే ఇందులో ఎవరి ఫెయిల్యూర్ వారిది స్పష్టంగా తెలుస్తుంది. శివశంకర్ ఫెయిల్యూర్ ఉంది, మద్యం సేవించి కింద పడ్డం. ఎర్రిస్వామి ఫెయిల్యూర్ ఉంది, మద్యం తాగి అతనితో పాటు వెళ్ళి కింద పడ్ కింద పడ్డం జరిగిన తర్వాత కనీసం మరో వాహనం ఢీకొనకుండా అతను చేసిన ప్రయత్నం లేదు. కేవలం ఆ డెడ్ బాడీని బై బైక్ ని లాకే ప్రయత్నం చేశాడు తప్ప కనీసం వాటిని వాహనాలను ఆపే ప్రయత్నం చేసి ఉంటే ఈ సంఘటన జరిగి ఉండేది కాదు. ఆ తర్వాత ఆ మార్గంలో వెళ్ళే వాహనాలు ఆ వాహనాల డ్రైవర్లు కానీ అందులో ఉన్న వారు కానీ అక్కడ ఆపేసి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేసి ఉన్నా లేదా ఆ సమాచారాన్ని పోలీసులకు చేరవేసేందుకు ప్రయత్నం చేసి ఉన్నా వెనక నుంచి వచ్చే వి కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొనే అవకాశం ఉండేది కాదు. అంటే ఎవరు దాదాపు ఆ సమయంలో అందరివి ఫెయిల్యూర్స్ స్పష్టంగా ఉన్నాయి. అంటే డ్రైవర్ కూడా V Kaveri drivers V Kaveri travels driver కూడా బస్సు ఢీకొన్న వెంటనే ఆపి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. అయితే అతను చెబుతున్న వాదన మరోలా ఉంది. ఆ వేగంలో ఒక్కసారి బ్రేక్ వేస్తే అప్పటికే వర్షం పడుతుంది, ఆ బస్సు పూర్తిగా బోల్తా పడి ఎంతమంది ప్రాణాలు పోతాయో తెలియదు, అందుకే వేగం తగ్గించేంత వేగం తగ్గేంత వరకు ముందుకు వెళ్ళి ఆ బ్రేక్ వేశాను, అప్పటికే మంటలు చెలరేగాయి, కొన్ని క్షణాల్లోనే బస్సు పూర్తిగా దగ్ధమైంది, అందుకే తానేమీ చేయలేకపోయాననేది ఆ బస్సు డ్రైవర్ వాదన ఉంది. మొత్తం మీద ఆ తప్పులు ఎవరైనా సరే అందరూ దీనికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ఆ ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ ఆప్తులైన వారిని కోల్పోయి కోల్పోయిన వారికి ఇప్పటికీ అంటే వారిని ఎవరు వారిని తెచ్చివ్వలేని పరిస్థితి. ఇది అక్కడ జరిగిన సంఘటన. సౌజన్య.
ఎగ్జాక్ట్లీ చంద్రశేఖర్, ఇండైరెక్ట్ గా అయినా అందరి బాధ్యత, అందరి భాగస్వామ్యం అయితే ఉంది. ఇంతటి మహాపాపంలో అయితే ఖచ్చితంగా వాళ్ళ అశ్రద్ధ, వాళ్ళ ఇగ్నరెన్సే నిజంగా కారణమైంది. పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. Right Chandrasekhar, thank you, thanks for the updates.